సొలొమోను అంటాడు ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయంలో, బాబు సుఖం బోరు కొట్టకముందే, దుర్దినములు రాకముందే, వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పు దినములు రాకముందే దేవుణ్ణి తలుచుకో. ఫ్రెండ్స్, ఈ సూత్రం గుర్తుపెట్టుకోండి. సుఖపడుతున్నారే చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు, సేవకులు, పాస్టర్లు, వాళ్ళు ధన్యులు కాదు, మీరు ధన్యులు. ఎందుకో తెలుసా? కష్టం ఎప్పుడు బోరు కొట్టదు. సుఖం, అదే సుఖం రోజు అనుభవిస్తాను, మళ్ళీ మళ్ళీ అనుభవిస్తాను, బోరు కొడుతుంది. కానీ కష్టం ఉంది చూసారా, ప్రతిరోజు కొత్తగా పలకరిస్తుంది. యేసు ప్రభు వారు ఒక్కోసారి అన్నాడు, ఏ నాటి కీడు ఆ నాటికి చాలు. ఏమర్థమైంది మీకు? ఈరోజు వచ్చిన కీడు రేపు రాదు, రేపు మళ్ళీ కొత్త కీడు వస్తుంది. అందుకే కష్టం బోరు కొట్టదు. Suffering has a positive side. అందుకనే యేసు ప్రభు అన్నాడు, నా నిమిత్తము మీరు హింసింపబడితే మీరు ధన్యులు. 52 రోజుల్లో గుడి కడితే కాదు ధన్యులు. మీరు పేదవాళ్ళు అయి ఉండొచ్చు, మీ దగ్గర కాంగ్రిగేషన్ 30 మందే ఉండుండొచ్చు. వాళ్ళని బీజేపీ వాళ్ళు తాకరు, మిమ్మల్ని తాకుతారు. ఎందుకంటే మీరు బలహీనులు కాబట్టి. కానీ బైబిల్ చెప్తుంది, ప్రభు చెప్పాడు, మీరు ధన్యులు, వాళ్ళు కాదు ధన్యులు. ధన్యులు మీరు. నా నిమిత్తము BMWలో తిరిగేవాడు ధన్యుడు కాదు. నా నిమిత్తము.